ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి నిన్న పేర్ని నాని గారు మా యువ నాయకుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయం పైన పేర్ని నాని తీవ్రంగా ఖండిస్తున్నా. ఏమంటే ఏమంటే పేర్ని నాని వంశీని అరెస్ట్ చేయొచ్చు, పిచ్చోడిని కొడాలి నాని అరెస్ట్ చేయొచ్చు, నా ఇంటికి గడి పీక్కోలేమంటావా? ఖబర్దార్, జాగ్రత్త. ఒక్కసారి నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పేర్ని నాని, నీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఇదే పిచ్చోడు పోవ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? నా ఇంటికి కూడా పీక్కోలేనన్నారు. రాష్ట్ర ప్రజలు మీ జగన్మోహన్ రెడ్డిని గుండు కొట్టించి ఇంటికే పరిమితం చేసినారు. జాగ్రత్త పేర్ని నాని. ప్రజలు అనుకుంటే ఆఖరికి మీరు మనుగడ సాగదు. నోరుండాదని ఎట్ల పడితే అట్ల పిచ్చోడు మాత్రం వాగితే ప్రజలు మీకు సరైన గుణపాఠం చెప్తారు. చేసేది అవినీతి, భూ కబ్జాలు, రౌడీజాలు, గూండాయిజాలు, పిచ్చి పిచ్చి చేష్టాలు చేసి చిన్న పెద్ద అనేది లేకుండా ఊరు కుక్కలు కదా పిచ్చి కుక్కలు మురిగినట్టు మురిగేది. చట్టాలు దాన్ని పనిచేస్తే అక్రమంగా అరెస్ట్ చేసినారని మాట్లాడతారా? నా ఇంటికి బిక్కోలేని మాట్లాడతారా? కాబట్టి జాగ్రత్త. పోయి పోయి ఎవరితో పెట్టుకుంటున్నావంటే లోకేష్ బాబుతో పెట్టుకుంటున్నావు. అతను చరిత్ర గురించి తెలుసా నీకు? ఆయన పాదయాత్ర మొదలుపెట్టేప్పుడే చెప్పాడు, నేను ఫ్రీగా వదిలిపెడితే పాదయాత్ర అవుతుంది, లేని పచ్చాన దండయాత్ర అవుతుంది, ఖబర్దార్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్పాడు. చూశారు మీరు ఎన్ని రకాలుగా ఆయన యొక్క పాదయాత్రని అడ్డుకోవాలని చూశారు. ఆయన యొక్క పాదయాత్రలో చైతన్య రథాన్ని వీక్కున్నారు, ఆయన పాదయాత్రలో మైక్ వీక్కున్నారు, ఆయన పాదయాత్రలో ఆఖరికి కుర్చీ మీద నిలబడుకొని కుర్చీ మీద మాట్లాడుతుంటే మీరు ఆయన ఒక బీచ్ని తట్టుకోలేకుండా, ఆయన వాగ్దానాన్ని తట్టుకోలేకుండా, ప్రజలకి ఆయన ఆకర్షణ తట్టుకోలేకుండా కుర్చీని కూడా పీక్కున్న చరిత్ర మీది. కుర్చీ పీక్కున్న ప్రజలకి అనుకునే లక్ష్యానికి చేరుకోవాలి. ఈ రాష్ట్రానికి మళ్ళా తిరిగి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా? వరదలు వచ్చినా సరే, సునామీ వచ్చినా సరే, ఈ వైఎస్ఆర్ పార్టీ మూకలు వచ్చినా సరే ఎక్కడ తగ్గేదే లేదని చిత్తూరు నుంచి కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్ర కొనసాగించిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. యువ నాయకుడు, యువగళముతో ఈ రాష్ట్రాన్ని చరిత్ర తిరగరాసిన వ్యక్తి ఎవరు? ఎవరి పేరు చెప్తే మీరు అంటున్న వ్యక్తి మీ వైఎస్ఆర్ పార్టీల గుండెల్లా రైలు వెలికి తెచ్చిన వ్యక్తి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. గుర్తుపెట్టుకో పేర్లు నాని. ఎందుకు లోకేష్ బాబు అంటానే మీకు అంత భయం? లోకేష్ బాబు గారు కింద రాలిపోయినోటి ఏరుకొని ప్రజలు బతకాల, పిచ్చోళ్ళలా. ఎనిమిది నెలలనే మనం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానే ఆ రోజు పాదయాత్రలో వాళ్ళకు ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలని విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు రాబట్టిన వ్యక్తి, పరిశ్రమలు రాబట్టిన వ్యక్తి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఒక ముందు చూపున్న వ్యక్తి, తండ్రికి తగిన తనయుడు. ఏ విధంగా తండ్రి ముందు చూపుతో పరిశ్రమల్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. రెడ్ బుక్ అని చెప్పాడు, తప్పేముంది? మీరు ఏం చేశారు? ఎన్ని రకాలుగా బూతులు మాట్లాడారు? ఆఖరికి సిగ్గు లేదా మీకు? పవన్ కళ్యాణ్ని ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు, అప్పుడు జనసేన అధ్యక్షుడిని నలుగురు పెళ్ళాలని మాట్లాడారు. మీకు లేదా? మీ పార్టీలో లేదా? ఆఖరికి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారే ఇచ్చడి విడిగా. ఎవరు టెక్కలి నుంచి పోటీ చేసే దువ్వాడ శ్రీనివాసు ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, అతను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడా? ముగ్గురు బిడ్డలు ఉన్న భార్యని, పెళ్ళైన కూతురుని వదిలిపెట్టి పార్కల్లో క్లబ్బల్లో డ్యాన్సులు వేసుకుంటున్నారే, అటు మింటోని ఏమనాలి మీరు? మీరు అటు మింటోని పార్టీలో పెట్టుకొని ఎమ్మెల్సీ పదవిని కొనసాగిస్తున్నారే, మీకు చిగ్గన్నా లేదా? మీకు మానవన్నా లేదా? మానవత్వం లేదా మీకు? మీరు చేసేది తప్పుడు వ్యవహారాలు. ఇదే అంబటి రాంబాబు గారు భోగమంట్ల గారు ఏ విధంగా, ఇదే పిచ్చోడు కొడాలి నాని ఇప్పుడు అరెస్ట్ అయిన వంశీ, ఇంకొకరున్నారు నెల్లూరులో బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్.
ఎవరు? అనిల్ కుమార్ యాదవ్. మా యొక్క జబర్దస్త్ రోజా నగిరిలో చీకు చీకొడితే మళ్ళా చెన్నైలో పడింది. ఇటు ఇంటోళ్ళంతా కారు కూతలు కూసినారే. ఒక మాజీ ముఖ్యమంత్రిని చూడకుండా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులను చూడకుండా ఆ రోజు పిచ్చి కూతలు కూసినారే. ఏమనాలి మిమ్మల్ని? ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు మానసికంగా. ఏమీ చేయని నేరానికి అసలు రింగ్ రోడ్డు లేదు, బొంగు రోడ్డు లేదు, అక్కడ ఫైబర్ నెట్ అవినీతి జరగలా, ఆ రింగ్ రోడ్డుకి భూములు ఎక్కడ చేయలా. తెలుగుదేశం పార్టీలో మళ్ళా అధికారంలోకి వస్తాడు నారా చంద్రబాబు నాయుడు అని ఆయన జిల్లాల పర్యటనలో భాగంగా నంద్యాలలో ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి అప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? అవి కేసులు కదా, అక్రమంగా అరెస్ట్ చేసినారే. ఎక్కడికైనా అవినీతి చోటు లేకుండా పనిచేసిన వ్యక్తి, ప్రపంచ దేశాలలో కూడా చంద్రబాబును చూసి నేర్చుకోవాలనే వ్యక్తి, అటువంటి వ్యక్తిని మీ పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ కాలగర్భంలో కలిసిపోవడానికి అదే నాంది. ఆయన అక్రమంగా అరెస్ట్ చేసిన వల్లే ప్రజలు మిమ్మల్ని బుద్ధి చెప్పారు, మీకు పదకొండు సీట్లే ఇచ్చారు. ఈ పొద్దు వంశీ అరెస్ట్ అంటున్నావే, అక్రమ అరెస్ట్ ఏ విధంగా అంటే ఏమి చేయని కేసులోనే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు చట్టం దాని పని అది చేసుకోమైంది. ఈరోజు చట్టం అనేది లేదా? మీకైతే చట్టం ఉంది, మీ ప్రభుత్వంలో చట్టం దాని పని చేసుకోబోతుంది. ఇంకొక ప్రభుత్వంలో పనిచేసేప్పుడు కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అరాచకాల్ని, పార్టీ ఆఫీసుని తగలబెట్టిన దాంట్లో కానీ, ఒక ఎస్సీ అభ్యర్థిని అతన్ని కిడ్నాప్ చేయొచ్చు, అతని బీజాల మీద తన్నచ్చు, చెప్పరాని చోటు మీద తన్నచ్చు, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టచ్చు, పేదవాళ్ళ భూముని కబ్జా చేయొచ్చు. అన్ని చేసినా అతను నీతి నిజాయితీ మంత్రుడు, నోట్లో ఏలు పెట్ట కొరకనోడు. అతన్ని అరెస్ట్ చేస్తే మీకు బాధ. అసలు మీకు చిగ్గన్నా ఉందా? అదే మీ జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడుతున్నంత ఇదంటారే, నిండు అసెంబ్లీలో ఏం మాట్లాడాడు వల్లభనేని వంశీ పేర్లు నాని?
ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా దూషించాడు, ఏ విధంగా ఫ్యామిలీ విషయాల్లో ఏ విధంగా మాట్లాడాడు, మాకు చెప్పుకోవాలంటే బాధ ఉంది. ఆ తల్లిని అటువంటి పుణ్యవతి, ఇది చరిత్ర కలిగిన కుటుంబంలో పుట్టిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె, పేరు ప్రకటున్న నాయకురాలు, అటువంటి తల్లిని ఏ విధంగా ఈ ఎదవలు మాట్లాడారు పేర్లు నాని, ఈ తప్పులేవా? ఈ పిచ్చోడు కొడాలి నాని గారు ఏం మాట్లాడాడు? ఇదే వంశీ ఏం మాట్లాడాడు? లవంగ నాయుడు అంటాడు, ఖర్జూర నాయుడు ఏం పీకలేడు అంటాడు. మీ అహంకారమే మీకు ఈరోజు జైలు పాలైనారు. గుర్తుపెట్టుకోండి. మేము కూడా మాట్లాడతాం ఈరోజు. మేము కూడా ఎక్కడ కానీ మీ మాట మాట్లాడాలంటే మీ కాడ ఇంకా రాయలసీమ పౌరుషం చూపిస్తాం. మేము పద్ధతిగా మాట్లాడతాం. ఇది తప్పు మీరు మాట్లాడేది, మార్చుకోండి మీ వైఖరి. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మనం ఉండాలి, మనం వ్యవహరించాలి, ఆ విధంగా పోవాలి. కానీ నోటికొచ్చినట్టుగా హద్దు పొద్దు లేకుండా ఈదుల ఉడిలు మాత్ర పిచ్చి కుక్కల మురుగులట్టుగా మొరగద్దండి. ఏం మాట్లాడలేదా గుడివాడ కొడాలి నాని? ఏం మాట్లాడలేదా పిచ్చోడు? నీ అమ్మ మొగుడు అంటావు, వాడు అంటాడు, ఈడు అంటారు. ఆఖరికి తెలుగుదేశం పార్టీలో బిచ్చ పెట్టింది చంద్రబాబు నాయుడు. ఈ కొడాలి నాని, వంశీ ఇట్టోళ్ళంతా కూడా తిరుపతిలో మా బోడోడు అంటే కోటి లింగాలలో ఒక బోడు లింగాలు లేదు. తెలుగుదేశంతోనే టికెట్ ఇచ్చి శాసనసభ్యుడిగా మిమ్మల్ని గౌరవించిన తర్వాత పేర్లు నాని అనేవాడు కానీ కొడాలి నాని అనేవాడు బయటకు వచ్చినారు. ఇదే రోజా ఎక్కడనో సినిమాలు చేసుకుంటున్నాం. రాజకీయంగా నీకు గుర్తింపించింది ఎవరు? రెండు మాటలు టికెట్ ఇస్తే గెలవలేకుండా నోరు బారేసుకొని ఓడిపోయింది రోజా. ఎట్నో రాజశేఖర రెడ్డి దగ్గర పోయి ఆయన జగన్మోహన్ రెడ్డి పంచం చేరినావు, ఏదో గెలిచినావు. గెలిచిన తర్వాత నగిరిలో ప్రశాంతంగా ఉండే ఒక ఏరియా, గతంలో ఏదో పాదరకుప్ప రెండు మూడు మైన రెండు మూడు గ్రామాలు ఏదన్నా గలాట్లు జరిగేది. నాకు బాగా తెలుసు రోజా గారు, నువ్వన్నా ఇక్కడ బాకరాపేట దగ్గర మాకు నగిరికి మా యొక్క సొంత నిజవర్గం అది. అక్కడ నగిరిలో నిజవర్గం, పుత్తూరు నిజవర్గంలో అప్పుడు ఎంతో ప్రశాంతంగా బతికోలు. అటువంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రజల్ని రచ్చగొట్టి ఏం మాట్లాడావు? ఎస్సీల్ని రేపు చేస్తారా, కేసు పెడతామని మాట్లాడతారు మీరా ప్రజాప్రతినిధులు? సిగ్గన్నా లేదా మీకు? మీరు ఈరోజు వచ్చి మీడియా ముందరికి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని మేము ఏది బీకేది మీరు? ఏంలా ఖాళీ అయిపోయింది మీ పార్టీ. మీ పార్టీని మూసేసుకునే రోజులు దగ్గరున్నాయి. ఈ పదకొండు మంది శాసనసభ్యులు రాబోయే రోజుల్లో రెండు మూడు నెలల్లో ఎంతమంది మీ పార్టీని ఊడి తెలుగుదేశం పార్టీ డోర్లు తెరవబోతారా, మరి జనసేన వాకిలు తెరవబోతారని, అంటే బీజేపీ ఏ పార్టీ వాకిలు డోర్ తీయబోతారా కాసుకో ఉన్నారు. ఇప్పటికే ఎంతమంది ఎమ్మెల్సీలు వచ్చారు, ఇప్పటికే ఎంతమంది రాజ్యసభ సభ్యులు లెఫ్ట్ అయినారు, ఇంకెంతమంది లెఫ్ట్ అవుతారు ఇక్కడ గుర్తుపెట్టుకోలేని కదా. వీళ్ళకందరికీ హెచ్చరిస్తూ పేర్లు నాని ఇంకో చోటు చెప్తున్నాం, నువ్వు ఎంత ఎగిరితే అంత కింద పడతావు. రేపు నీకు కూడా త్వరలోనే నీ యొక్క నీకు కూడా ఉంది పరీక్ష. నువ్వు అనుకుంటున్నావు ఏమి చేయలేం, భీమే గోడలు గోడలుగా విదేశాలు కమ్మినప్పుడు కూడా ఏదో బెయిల్ తెచ్చుకున్నావు, మనం ఏదో ప్రశాంతంగా తిరుగుతున్నామని. నిన్ను ప్రశాంతంగా ఇన్ని అరాచకాలు చేసినోడిని ప్రజలకి మరి పేదవాడికి అందాల్సిన భీము పేదవాడి కడుపు కొట్టి పేదవాడికి ఆకలి మిగిలిచ్చి ఆ యొక్క రేషన్ బియ్యాన్ని పేదవాడికి దూరం చేసిన నిన్ను వదిలిపెట్టరు చట్టం. పేర్లు రాని జగ జాగ్రత్త. అంతేకాకుండా ఇంకోటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు మంత్రి కొల్లు రవీంద్ర గారు, అప్పుడు బీసీ మాజీ మంత్రి, ఏ విధంగా ఇబ్బంది పెట్టావు, ఏ విధంగా అతన్ని చిత్రహింసలు పెట్టావు, ఏమీ చేయని నేరానికి అతన్ని ఎదుర్కోలేకుండా అతని మీద అక్రమంగా కేసులు పెట్టి ఒక ఫోన్ కాల్ మాట్లాడినాడని అక్రమంగా అరెస్ట్ జైలు పెట్టినారు. సిగ్గన ఉందా మీకు? ఈరోజు రాళ్ళ గురించి మాట్లాడతారా, చట్టాల గురించి మాట్లాడతారా? ఏ నేరం చేశాడు? నువ్వు ఒక మంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు ఈ పొద్దు ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, నీ పిఏకి ఫోన్ చేసి ఎవరో ఒకడు ఇటు జరిగింది అని ఎంఏ మాజీ ఎమ్మెల్యేకి ఫోన్ అంటే నువ్వు మాట్లాడతావు. మాట్లాడిన దానికే కొల్లు రవీంద్ర గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టినారు అక్రమంగా. అది కేసేనా? అది కచ్చిపురం రాజకీయాలు కదా, అది అక్రమ అరెస్ట్ కదా? ఏం పేర్లు నాని ఏం పీకారు మళ్ళా మీరు? నువ్వు అన్నావు కదా ఏం ఏం పీకుతారని, ఏం పీకావు? ఆయన అరెస్ట్ చేస్తాను, ఏం పీకావు? గెలిచాడు ఈరోజు మంత్రి.
ఈరోజు మంత్రి గుర్తుపెట్టుకో, అదే అచ్చెన్నాయుడు గారు మా నాయకుడు, ఆయన సర్జరీ చేయించుకున్నాడు, ఆయనకు ఆరోగ్యం బాగలేదు, ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆ యొక్క వ్యవస్థలకి లెటర్ అనేది ఎవరైనా, నువ్వైనా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు లెటర్ అయినా ఇవ్వాల్సిందే. ఏ మంత్రి అయినా ఏదన్నా ప్రపోజల్ పెట్టాలంటే, ఒక రికమెండ్ చేయాలంటే మనం టీటీడీలకి ఇస్తాం, వర్కర్లకి ఇస్తాం. వాళ్ళ లెటర్ కూడా ఇన్ని కా ఇంత నిధులు కావాలని ఇస్తే దాంట్లో అవినీతి జరిగిందని ఆయన్ని తట్టుకోలేకుండా ఎదుర్కోలేకుండా అక్రమంగా అరెస్ట్ చేసి ఎంతమంది పోయినారు వాళ్ళ ఇంటికి పోలీసులు. ఆయన ఒక బీసీ నాయకుడు, రాజకీయ చరిత్రలో కుటుంబం అచ్చెన్నాయుడు గారిది, కీర్తి చేస్తూ ఎర్రన్నాయుడు గారి కుటుంబం అంటానే ఒత్తుకే శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు ఒక పేరు ప్రకృతి ఢిల్లీ వరకు. అటువంటి వ్యక్తిని అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు? ఎంతమంది పోయినారు పోలీసులు, ఎంతమంది ఎస్ఐలు, ఎంతమంది సిఐలు, ఎంతమంది డిఎస్పీలు, ఎంతమంది హోంగార్డులు, దాదాపు ఐదారు వందల మంది పోయి కాంపౌండ్లు దూకి తలుపులు బద్దలు కొట్టి ఇంట్లో పనుకోని నాకు ఆరోగ్యం క్షమించలేదు, నేను సర్జరీ చేయించుకున్నా, నాకు ఈ విధంగా బీడింగ్ పోతున్నది, ఇబ్బందిగా ఉంది, నేను ఎక్కడ రమ్మనే వస్తానంటే వదలకుండా ఒక ఆర్థిక నేరగాడు తీవ్రవాదులు ఉంటారే ఎక్కడ పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళకన్నా పనిచేయాల, ఆ విధంగా చేశారే, అది అన్యాయం కదా. ఒక బీసీ నాయకుడు కదా, మీరా బీసీల గురించి మాట్లాడేది, మీరా కాపుల గురించి మాట్లాడేది, మీరా ఎస్సీల గురించి మాట్లాడేది. ఆ నైతిక విలువ లేదు, అది అరెస్ట్ కాదు, అక్రమం కదా. మీ అక్రమ అరెస్టే అచ్చెన్నాయుడు గారు ఈరోజు మినిస్టర్. గుర్తుపెట్టుకొని మీరు వైఎస్ఆర్ పార్టీలకు హెచ్చరిస్తున్నాం, బాలు బంతి ఎంత స్పీడ్గా గోడ కొడితే అంత స్పీడ్గా వెనక్కి తిరిగి వస్తుంది, ఇది గుర్తుపెట్టుకో. పేర్లు నాని జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి అక్కడ మిర్చి ఆడిన మిర్చి ఆడిన పోతే ఐదు నిమిషాలు వార్చుకోవాలి కాకుండా కక్కి తుమ్ములు జలుబు కళ్ళలో నీళ్లు పరిగెత్తున్నాయి. ప్రజలలోకి వెళ్తే కదా అది అలవాటే. ఇది ఎప్పుడెక్కడో గుర్రం ఎక్కితే వెనక్కి ముందు పోతుంది. ఆ విధంగా నువ్వు ఎప్పుడైనా ప్రజల పచ్చాన పోయి రైతుల పచ్చాన, రైతులు ఇక్కడ ఏ రోజన్నా మిర్చి పండించో, వరి పండించో, అరటి పండించో, దాని నిమ్మ, రకరకాలుగా నిమ్మ, చీనా, అరటి, టమేటా రకరకాల పంటలు ఉంటాయి. ఈ పంటలో ఒక రోజున నువ్వు కానీ తిరిగి వ్యవసాయం చేసి ఉంటే ఆ యొక్క ఘాట్ అనేది ఎటువంటి అలవాటు అయింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఏది చేయలేదు కాబట్టి, ఏమీ తెలియదు కాబట్టి మేమున్నాం. ఇప్పుడు రైతుని రా పదం, ఆ మిర్చి ఆటలని ఎంచోకుంటా నాకు తుమ్ములు వస్తాయా, కళ్ళలో నీళ్ళు వస్తాయా చూద్దాం. మీరంతా కదా అంత బూటకం, ఏదో నమ్మి ఆ రోజు ఏదో జా రాజశేఖర రెడ్డి కుమారుడిగా ఆ రోజు ఓట్లు వేసినారు, ఏదో ఒకసారి గెలిచేసినావు, ఇంకా చాలు, నీ వైఎస్ఆర్ పార్టీ ఇంకా మనుగడలో సాగదు. మీ వాళ్ళని నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరైతే ఎర్రయాగుతారో ఏమైనారు, దుశ్శాసనుడు కౌరవులు ఏమైనారు? ఎంత ఎర్రయాగితే అంత మీకే ముప్పు. మీరైతే లేపు తన్నించుకునే పరిస్థితి చేసుకుంటున్నారు. మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము ఏదో ఒకటి మాట్లాడతాం, బూతులు మాట్లాడతాం, తిడతాం, మా ముందున్న కేసులంతా లోడండి, మా కబ్జాలోనే రయ్య ఎక్కడెక్కడ పొలాలు ఇవన్నీ కూడా మీరే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం దాని పని చేసుకొని పోతున్నది. రైతులకి ఏం చేయాలా, పరిశ్రమలు ఏ విధంగా తేవాలా, రైతులకి ఏ విధంగా ఆదుకోవాలా, ఉద్యోగులు నిరుద్యోగులకి ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలా, పోలవరాన్ని ఏ విధంగా పూర్తి చేయాలా, రాజధాని ఏ విధంగా పూర్తి చేయాలా, ప్రజలకు ఇచ్చిన మాట ఏ విధంగా నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, IT శాఖ మంత్రి కానీ, రవాణా శాఖ మంత్రి కానీ, అన్ని శాఖలు సంబంధించిన మంత్రులు వాళ్ళ పనులు చేసుకొని పోతుంటే మీరు రచ్చగొట్టి పదే పదే మా అవినీతిని మేము దోసుకున్న సొమ్ముని కాజేయద్దని లేవని మీరు పోలీసుల్ని లాండార్ని లేవనెత్తున్నారు. అది మీ గోతి మీరే దోకుంటున్నారని తెలియజేస్తూ ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని పేర్లు నాని మాట్లాడితే బాగుంటుంది. పోయి పోయి మా లోకేష్ బాబుతోనే పెట్టుకుంటున్నావు. ఆయన అప్పుడే చెప్పాడు. ఏం చెప్పాడు? మా తాత ఎన్టీ రామారావు దేవుడు, మా నాన్న చంద్రబాబు నాయుడు రాముడు, నేను మూర్ఖుడనే పాదయాత్రలోనే చెప్పాడు. గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక్కసూరి పంజా ఇప్పితే తట్టుకోలేరు. జాగ్రత్తగా ఉండి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తుంది.